హాయ్ అండి, ఈరోజైతే ఒక మంచి విషయాన్ని మీకు చెప్పడానికి వచ్చాను. ఇప్పటి వరకు మన శ్రీ వారాహి ఫ్యాన్సీ వన్ గ్రామ్ గోల్డ్ని మీరు ఎంతోగానో ఆదరించారు, సపోర్ట్ చేశారు. మీరు ఇచ్చిన సపోర్ట్కి అయితే నిజంగా అయితే పేరు పేరున చాలా ధన్యవాదాలండి. మీరు ఇచ్చిన సపోర్ట్ వల్ల ఇప్పటివరకు చాలా మంచి రెస్పాన్స్తో మన శ్రీ వారాహి వన్ గ్రామ్ గోల్డ్ అయితే తీసుకొచ్చాం. ఇప్పటి వరకు మీ సపోర్ట్తో నేను ఇంతవరకు వచ్చాను. మీ సపోర్ట్తో ఇంకొక అడుగు ముందుకు అయిపోతాను. అమలాపురంలో కాదు, కోనసీమలోనే మొట్టమొదటిసారిగా one gram gold and sarees exclusive showroom అయితే మనం అయితే స్టార్ట్ చేయబోతున్నాం, శ్రీ వారాహి కలెక్షన్స్. మీకు తెలిసిందే, మన వారాహి వన్ గ్రామ్ గోల్డ్ ఎలా అయితే డిఫరెంట్ కలెక్షన్ ని రీజనబుల్ ప్రైస్కి ఇచ్చామో, మన శ్రీ వారాహి కలెక్షన్ లో కూడా అంతే డిఫరెంట్ కలెక్షన్ ని ఇంకా మంచి ఐటమ్ ని తీసుకురాబోతున్నాం. మన షాప్ ఓపెనింగ్ డేట్ అండ్ కొత్త కొత్త కలెక్షన్ వీడియోస్ తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అలాగే మన fancy and one gram gold page తో పాటు శ్రీ వారాహి కలెక్షన్ పేజ్ కూడా ఫాలో చేయండి. మా ఈ కొత్త ప్రయత్నాన్ని కూడా ముందులోనే ఆదరిస్తూ, సహకరిస్తూ, సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతుంది మీ దేవి గణేష్. మిమ్మల్ని మాత్రం డిసప్పాయింట్ చేయను, ఖచ్చితంగా మంచి ప్రోడక్ట్ని అయితే మీకు అందిస్తాను. జై హింద్.